ఛత్తీస్గఢ్ Telangana సరిహద్దులో ఆపరేషన్ Karreguttta ముగిసింది. 21 రోజుల సాయుధ బలగాలు ఈ ఆపరేషన్ను నిర్వహించాయి. ఛత్తీస్గఢ్ బీజాపూర్ సరిహద్దుల్లో 28 సార్లు ఎదురుకాల్పులు జరిగాయి. 31 మంది నక్సల్స్ ఎన్కౌంటర్లో చనిపోయారు. ఇందులో 20 మంది నక్సల్స్ ను గుర్తించారు పోలీసులు. మరో 11 మంది డెడ్ బాడీలను గుర్తించాల్సి ఉంది. చనిపోయిన వారిలో 16 మంది మహిళా నక్సల్స్ ఉన్నారు. వీరందరినీ PLGA battalion 1, Telangana రాష్ట్ర కమిటీ, దండకారణ్యం స్పెషల్ జోనల్కు చెందిన మావోయిస్టుగా ప్రాథమికంగా గుర్తించారు. 450 మందు పాత్రలు, SLR INSAS, country made rifles, BGL లాంచర్లు, short guns వంటి 35 ఆయుధాలు, 1000 మీటర్ల వైరు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. 15 మందు పాత్రలు నిర్వీర్యం చేశారు. 216 మావోయిస్టుల బంకర్లు గుర్తించి పెద్ద ఎత్తున రేషన్ సామగ్రి స్వాధీనం చేసుకున్నట్లు సిఆర్పీఎఫ్ డీజీ జ్ఞానేంద్ర ప్రతాప్ సింగ్ తెలిపారు. ఎల్ఈడీ పేలుళ్లలో కోబ్రా, ఎస్టీపీఏ, డిఆర్జీకి చెందిన 18 మంది జవాన్లు గాయపడినట్లు వివరించారు. వీళ్లంతా వివిధ హాస్పిటల్స్ లో కోలుకుంటున్నట్లు చెప్పారు.
बेसेस भी बनाए गए, जिन्होंने कॉरिडोर प्रोडक्शन और एरिया सैनिटाइजेशन का भी काम किया। पूरे ऑपरेशनल एरिया को विभिन्न ग्रिडों में बांटकर सुरक्षा बलों द्वारा सूक्ष्मता से सर्च किया गया। इस दौरान भारी मात्रा में असला, बारूद एवं रसद के भंडार बरामद हुए। साथ ही हथियार बनाने की 4 फैक्ट्रियां बरामद हुई। ऑपरेशन के दौरान सुरक्षा बलों के 18 जवान भी घायल हुए, जिन्हें एयरलिफ्ट करके समुचित चिकित्सा सुविधा उपलब्ध करवाई गई और उनकी हालत खतरे से बाहर है। अभियान का आउटकम और उसको लेकर जो अपराध पंजीबद्ध उसकी विवेचना के बारे में एसपी बीजापुर आगे से बताएंगे, उन्हें आमंत्रित करता हूं।
इस माओवाद विरोधी अभियान में 21/4/2025 से 11/5/2025 तक कुल 21 मुठभेड़ों में 16 वर्दीधारी महिला माओवादी समेत कुल 31 वर्दीधारी माओवादियों के शव और 35 हथियार बरामद किए गए हैं, जिसमें SLR, INSAS जैसे ऑटोमेटिक हथियार समेत सेमी ऑटोमेटिक एवं कंट्री मेड हथियार भी शामिल हैं। अब तक 28 माओवादियों की शिनाख्त हो चुकी है, जिन पर कुल 1 करोड़ 72 लाख रुपए के इनाम घोषित था, जिसमें मुख्यतः 2 DVCM स्तर के माओवादी, 11 PLGA battalion number 1 के PPCM MPM स्तर के माओवादी, 6 PLGA platoon के ACM और सदस्य स्तर के माओवादी और 6 ACM स्तर के माओवादी समेत कुल 28 माओवादियों की शिनाख्त अभी तक हो चुकी है। शेष शवों की पहचान प्रक्रिया जारी है। लगातार 21 दिनों से जारी इस ऐतिहासिक माओवादी विरोधी अभियान के दौरान प्राप्त सभी तथ्यों और जानकारियों पर विचार करने के पश्चात अनुमान है कि अभियान के दौरान कई वरिष्ठ स्तर के माओवादी काडर्स या तो मारे गए हैं या गंभीर रूप से घायल।
దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, ఆపరేషన్ కగార్ పై తాజా అప్డేట్స్ ఏంటి? ఆపరేషన్ కగార్లో ఎంతమంది మావోయిస్టులు చనిపోయారు?
కేంద్ర ప్రభుత్వం పూర్తిగా మావోయిస్టుల నిర్మూలన కోసం చేపట్టినటువంటి ఆపరేషన్ కగార్లో భాగంగా ఓవైపు బస్తర్ ఆ ప్రాంతం నుంచి కూడా ఈ ఛత్తీస్గఢ్ పూర్తిగా కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతుంది. అందులో భాగంగానే బచావో కర్రెగుట్ట పేరుతో ఆపరేషన్ కొనసాగించింది. దీంట్లో సిఆర్పిఎఫ్ బలగాలు, కోబ్రా, అదేవిధంగా డిఆర్జీ, బస్తర్ ఫైటర్స్ ఇలా అనేక రకాల సాయుధ బలగాలన్నీ దాదాపు 21 రోజుల పాటు ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. 10,000 మంది పైగా సాయుధ బలగాలన్నీ కూడా ఈ ఆపరేషన్లో భాగస్వామయ్యాయి. పూర్తిగా కర్రెగుట్టలకు సంబంధించి కూడా మావోయిస్టులకు అత్యంత కీలకమైనటువంటి సేఫ్ జోన్గా మార్చుకున్నారు. ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి బంకర్లు కావచ్చు, అదేవిధంగా పిఎల్జీఏ సంబంధించినటువంటి టీమ్స్, అదేవిధంగా కేంద్ర బలగ కమిటీలకు సంబంధించినటువంటి నాయకత్వం ఇక్కడనే మకాం వేశాయనేది కేంద్ర బలగాలకు అందినటువంటి సమాచారం. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఫిబ్రవరి 24వ తారీఖు నాడు ఒక వీడియో రిలీజ్ అయింది. అందులో మావోయిస్టులు పెద్ద ఎత్తున ఈ కర్రెగుట్టకు పైకి వెళ్తున్నటువంటి డ్రోన్ విజువల్స్ ఆధారంగా మావోయిస్టులు నిర్మూలనలో భాగంగా ఈ ఆపరేషన్ కర్రెగుట్టలు ప్రారంభించింది. దానిలో భాగంగా గత నెల 21వ తారీఖు నాడు ఈ ఆపరేషన్ స్టార్ట్ అయింది. మొత్తం 21 రోజుల పాటు కేంద్ర బలగాలు మొత్తం ఈ కర్రెగుట్టలన్నీ కూడా జల్లెడ పట్టాయి. దాదాపు ఈ 21 రోజులలో మావోయిస్టులకు ఇటు కేంద్ర బలగాలకు సాయుధ బలగాలకు మధ్య 28 సార్లు ఎదురుకాల్పులు జరిగాయి. ఇప్పటి వరకు 31 మంది నక్సల్స్ చనిపోయారనేది నిర్ధారించారు. అందులో 31 మంది నక్సల్స్కి సంబంధించినటువంటి బాడీలను స్వాధీనం చేసుకున్నారు. అందులో 16 మంది మహిళా నక్సల్స్ ఉన్నారు, మిగతా వాళ్ళంతా కూడా పురుషులు. అయితే ఈ 31 మందిలో 20 మందిని మాత్రమే ఐడెంటిఫై చేశారు. వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళ బాడీస్కి సంబంధించినటువంటి ప్రొఫార్మా అంతా కూడా పూర్తి చేసి వాళ్ళ బంధువులకు అప్పగించారు. మరొక 11 మందికి సంబంధించినటువంటి నక్సల్స్ డెడ్ బాడీలు ఎవరి అనేది గుర్తించాల్సింది. ప్రాథమికంగా మాత్రం వీరంతా కూడా ఇటు ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి రాష్ట్ర కమిటీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు, దండకారణ్యానికి సంబంధించినటువంటి గ్రూపులకు సంబంధించినటువంటి మావోయిస్టుల దళ సభ్యులుగా ప్రస్తుతం అయితే గుర్తించారు. దీనికి సంబంధించి ఏదైతే ఆపరేషన్ కర్రెగుట్ట చేపట్టారో ఈ 21 రోజులలోనే పూర్తిగా ఆపరేషన్ అంతా కూడా విజయవంతంగా పూర్తి చేశాం. ప్రస్తుతం ఆపరేషన్ కగార్లో భాగంగా కామన్గా జరిగేటువంటి కూమింగే జరుగుతుంది. ఆపరేషన్ కర్రెగుట్టకు ఆపరేషన్ పూర్తయింది అనేది ఇటు ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి డీజీతో పాటు సిఆర్పిఎఫ్ డీజీలు కూడా నిన్న ప్రకటించారు. మొత్తం ఈ ఆపరేషన్ మొత్తం జరిగినటువంటి ఈ 21 డేస్లో జరిగినటువంటి ఆపరేషన్కు సంబంధించిన మొత్తం వివరాలను కూడా వాళ్ళు వెల్లడించారు. ఈ ఆపరేషన్లో మొత్తం 31 మంది నక్సల్స్ చనిపోవడంతో పాటు ఈ 28 సార్లు జరిగినటువంటి ఎదురుకాల్పులలో కూడా మరికొంతమంది మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక నేతలు కావచ్చు, లేదా మావోయిస్టులకు సంబంధించినటువంటి దళ సభ్యులు వాళ్ళంతా కూడా చాలామంది గాయపడి ఉండొచ్చు, కొంతమంది చనిపోయి కూడా ఉండొచ్చు అనేది అనుమానం వ్యక్తం చేస్తూ వచ్చారు. సేమ్ టైంలో కర్రెగుట్టలకు సంబంధించి కూడా చూడొచ్చు. పోలీసులు వెల్లడించినటువంటి వివరాల ప్రకారం చూస్తేనే మావోయిస్టులకు సంబంధించి అత్యంత కీలకమైనటువంటి ప్రాంతంగా ఇది చూడొచ్చు.
ఇక్కడ 216 బంకర్లను కూడా గుర్తించారు. ఆ బంకర్లలో కొన్ని దాదాపు 1000 మంది వరకు కూడా షెల్టర్ తీసుకునేటువంటి అతిపెద్ద బంకర్లు ఉన్నాయి. కొన్ని బంకర్లేమో నిత్యావసర వస్తువులు కావచ్చు, తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి ఆయుధాలు, ఇతర సామాగ్రి కూడా డంప్ చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి బంకర్లుగా గుర్తించారు. వీటన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారు. వీటిలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున నిత్యావసర సామాగ్రికి సంబంధించి కావచ్చు, తర్వాత మావోయిస్టులకు అవసరమైనటువంటి దాచుకున్న ఆయుధాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. సేమ్ టైంలో ఎల్ఈడి బాంబులకు సంబంధించినటువంటి పేలులలో మా ఇటు కోబ్రా దళాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా సిఆర్పిఎఫ్, డిఆర్జీఏ, బస్తర్ ఫైటర్స్కి సంబంధించినటువంటి 18 మంది జవాన్లు గాయపడ్డారు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురికి తీవ్ర గాయాలైనప్పటికీ వాళ్ళందరూ కూడా కోలుకున్నారు. ప్రస్తుతం వివిధ ఆసుపత్రుల్లో వాళ్ళు ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఒక్క జవాను కూడా ఎవరు కూడా సైనికుడు కూడా ఇందులో ఈ ఆపరేషన్లో చనిపోలేదు. మావోయిస్టుల వైపు నుంచే పెద్ద ఎత్తున నష్టం జరిగింది. సేమ్ టైంలో గత 2 ఏళ్లుగా పూర్తిగా ఈ కర్రెగుట్టలంతా కూడా మావోయిస్టుల అధీనంలో ఉండి కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, లేదా ఇటు రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాష్ట్ర కమిటీలు, పిఎల్జీఏ బృందాలు కావచ్చు, ఇక్కడ ఇవన్నీ కూడా మకాం వేసి తమకు షెల్టర్ జోన్గా వాడుకున్నాయి. వీటన్నిటిని కూడా పూర్తిగా కేంద్ర బలగాల అధీనంలోకి వచ్చేసాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ త్రివర్ణ పథకాలను కూడా ఎగరవేశాం అనేది నిన్న కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ట్వీట్ చేశారు. మొత్తం ఈ ఆపరేషన్ అంతా సక్సెస్ఫుల్గా పూర్తి చేసినటువంటి ఈ బలగాలన్నిటికీ కూడా ఆయన అభినందనలు తెలిపారు. మావోయిస్టుల నిర్మూలన అనే ధ్యేయంగానే ఈ ఆపరేషన్ అంతా కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే మావోయిస్టులకు సంబంధించి 31 మంది చనిపోయారని ఆయన కూడా తన ట్వీట్లో పేర్కొన్నారు. మొత్తంగా ఈ కర్రెగుట్టల ఆపరేషన్కి సంబంధించి కూడా చూస్తే ఇది 60 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ కర్రెగుట్టలన్నీ కూడా ఉంటాయి. అత్యంత శత్రు దుర్భేద్యమైనటువంటి ప్రాంతాలు. ఇది క్లిష్టమైనటువంటి ఆపరేషన్గా చెప్పొచ్చు. మావోయిస్టుల ఏరివేతకు సంబంధించినటువంటి జరిగిన ఆపరేషన్లలో కూడా ఇది అత్యంత అతిపెద్ద ఆపరేషన్గా కూడా కేంద్ర బలగాలు చెప్తున్నాయి. అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా తన ట్వీట్లో పేర్కొనడం జరిగింది. మొత్తంగా కర్రెగుట్టకు సంబంధించినటువంటి ఆపరేషన్ అయితే పూర్తిగా సక్సెస్ అయింది. అయితే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏరివేత కొనసాగుతూనే ఉంది. గత 4 నెలల్లో మాత్రం 174 మంది మావోయిస్టులు చనిపోయారని చెప్తున్నారు. మరోవైపు మావోయిస్టులకు సంబంధించినటువంటి చర్చలకు సంబంధించి మరొకసారి కూడా లేఖ విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం చర్చలకు రావాలి, కాల్పుల విరమించామంటూ కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి లేఖ కూడా మరొకసారి నిన్న విడుదలైంది అని చెప్పుకోవచ్చు శ్రవంతి.